హిజ్కియా రబ్షాకే అనేవాడు పెద్ద దండు నేసుకొని వచ్చాడు. సన్హెరీబు దగ్గర వర్క్ చేసేవాడు రబ్షాకే అనేవాడు. ఆ పెద్ద దండు నేసుకొని వచ్చాడు. ఆ దండు చూస్తే ఎంత పెద్ద జనం అంటే ఇస్రాయేలీల్ని పీస్ పీస్ చేస్తారన్నమాట. యూదుల్ని పీస్ పీస్ చేస్తారు. అంత పెద్ద గుంపు అది. లక్షల మందిని వేసుకొని వచ్చాడు దేవుని ప్రజల మీదకి. చాలా రాజ్యాలు జయించుకుంటూ వస్తున్నాడు. దేవుని ప్రజల మీద కూడా వచ్చాడు. వచ్చి వాడు లెటర్ రాశాడు. ఏంటిది ఆ లెటర్ అంటే, మేము జయించుచూ వచ్చిన రాజ్యపు రాజులు వారు ఆరాధించిన దేవతలు వారిని రక్షించలేకపోయినాయి. మీ రాజైన హిజ్కియా నమ్ముకున్న యెహోవా కూడా మిమ్మల్ని రక్షింపలేడు నా చేతుల్లోంచి. మా దెబ్బకి మీ దేవుడే మిమ్మల్ని మా చేతికి అప్పగిస్తాడు. ఎందుకంటే మాకంత బలం ఉంది, మాకంత జనం ఉంది, లక్షల కాలు బలం ఉంది మాకు. ఇంత సమూహాన్ని వేసుకొని మీ మీదకి వచ్చినప్పుడు ఇంకా మీరు తప్పించుకోవటం అనేది కల్లా. కాబట్టి మీ రాజైన హిజ్కియా మాటలు మీరు నమ్ముకొనకుడి. హమాతు దేవతలు ఏమాయను, అర్పాదు దేవతలు ఏమాయను, యెహోవా మాత్రం ఏమి చేయను, మిమ్ములను మా చేతికి అప్పగించును. గనుక మర్యాదగా మాకు లొంగండి అని వాడు ఓ లెటర్ రాశాడు. పంపిస్తే అది హిజ్కియా తీసుకున్నాడు. తీసుకొని ఏం చేయాలా? మంది మార్బలాన్ని సమకూర్చుకొని పెద్ద గుంపును ఆయన కూడా తయారు చేసుకొని, అవసరమైతే సరే పక్కనున్న రాజ్యాల రాజుల దగ్గరికి పోయి వాళ్ళ సైన్యాన్ని కూడా కలుపుకొని ఆ రేంజ్కి తగ్గట్టు ఈయన కూడా సైన్యాన్ని ఒక రేంజ్లో సమకూర్చుకొని యుద్ధానికి పోవాలి. లెక్క జరగాల్సింది అది. కానీ హిజ్కియా అట్లాంటోడు కాదు. హిజ్కియా మనుషుల మీద శరీరుల మీద ఆధారపడి యెహోవా మీద నుండి ఆత్మను తొలగించుకునే రకం కాదు. నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకుని యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకుని వాడు శాపగ్రస్తుడనుంది. అట్లాంటోడు కాదు హిజ్కియా. ఆ లెటర్ ఏదైతే వాడు రబ్షాకే పంపించాడో ఆ లెటర్ను అలాగూ దేవుని సన్నిధికి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి, దేవా వాడు నీకు ఉత్తరం రాశాడు, అర్పాదు దేవతలాన్ని ఏం చేయలేదట, హమాతు దేవతలాన్ని ఏం చేయలేదట, అవి లేవు కాబట్టి ఏం చేయవు. నీవు ఉన్నవాడవు, నీవు సజీవుడవు, నీవు సర్వశక్తి గల దేవుడవు, నీవు సైన్యములకు అధిపతి యెహోవావు. వాడు ఎంత దమ్ముంటే నీకు లెటర్ రాశాడు చూసుకో.
ఆడి మంది మార్బలం అది చూసుకున్నాడు, అవన్నీ చూసుకొని ఆడి జనాన్ని చూసుకొని ఆడి విర్రవీగుతున్నాడు. ఆడు నాకు లెటర్ రాశాడు, నాకు కాదు నీకు రాశాడు, అదిగో చూడు నేను నీ సన్నిధిని చదువుతున్నాను దాన్ని. నేను వెళ్ళి వాడితో యుద్ధం చేసి వాడిని గెలవలేను, అదిగో వాడు పంపించిన ఉత్తరం నీ చేతికి అప్పగిస్తున్నాను, నువ్వే చూడమని దేవుని మందిరంలోనికి వెళ్ళి ఉత్తరం అక్కడ పెట్టి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువుని స్తుతిస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి, వచ్చినవాడు బలమైన రాజు, వచ్చినవాడు హిజ్కియా రాజు కంటే బలమైన రాజు, లక్షలాది మంది సైన్యాన్ని కలిగిన రాజు, చాలా బలవంతుడు వాడు. ఆ బలవంతుడైన వాడు తన మీదికి వస్తుంటే వానికంటే బలమైన రాజాది రాజు దగ్గరికి పోయి కూర్చున్నాడు ఈయన. కూర్చున్నాడు వాడిని ఎదిరించడానికి నాకు బలం చాలదు, కానీ దేవా నీకు వాడెంత, కాబట్టి నా రాజువైనా నా రాజువైనా నీ దగ్గరకు వస్తున్నా, నేను చేతులు ఎత్తేసా, ఇప్పుడు యుద్ధం నువ్వు చేయాలి అంటే ఒక్కడిని పంపించాడండి దేవుడు. వాళ్ళు ఎంతమంది సైన్యం ఉన్నారో అంతమందిని పంపించలా, ఒక్కడంటే ఒక్కడిని పంపించాడు, దూతని, ఒక్క దూతను పంపించాడు. ఆడు ఎంతమందిని గుంపుని వేసుకొని వచ్చినా మావాడు ఒకటి చాలరా వాడికి అని ఒక్క దూతను పంపిస్తే రెయ్యి మొదలుకొని తెల్లవారేసరికి ఒక లక్ష ఎనభై వేల పైచిలుకు వ్యక్తుల్ని కొట్టేశాడు ఆడి ఆడి సైన్యాన్ని. పండుకున్న వాళ్ళు పండుకున్నట్టే, ఎక్కడోళ్ళు అక్కడ అవుట్. ఒక లక్ష ఎనభై ఐదు వేలు ఇంచుమించు కొట్టేశాడు. తెల్లవారు లేచి చూస్తే అన్ని శవాలే గుడారాల నిండా. వాళ్ళ సైన్యం అంతా శవాల దిబ్బైపోయింది. ఏ గుడారానికి పోయి కదిలిచ్చినా ప్రాణాలతో లేరు వాళ్ళు. దీన్ని ఏమందాం? ఇది విశ్వాసపు విజయం కాదా? యెహోషాపాతుది విశ్వాసపు విజయం కాదా? వాళ్ళు దేవుని మీద ఆనుకుని ఆయన యందు ఉంచిన విశ్వాసం వాళ్ళని సిగ్గుపరిచిందా? సిగ్గుపరచదు, పరచడు, పరచడు. ఆయనకు మహిమ కలుగునుగా. మొత్తాడు అంచున తెల్లవారేసరికి ఏ సైన్యాన్ని చూసి వీడు విర్రవీగుతున్నాడో, మిడిసిపడుతున్నాడు. మొత్తితే మళ్ళా తెల్లవారేటప్పటికి ప్రాణాలు లేవు ఒక్కోడికి, శవాలైపోయారు, శవాల దెబ్బలు. అటు చూడు, లేపుతాడు చూడు, ఏడున్నాడు రా లేవటానికి, అవుట్.
అది ఏ గుడారంలో పోయి చూసినా లేదు, ఎవరిలో కూడా ప్రాణం లేదు, అట్లయిపోయారు. యుద్ధం జరగలా, ఏం లేదు, మళ్ళీ దేవదూత కొడితే అయిపోయారు అట్లా. ఒక్క దూతే మళ్ళా వాడు గుంపు సైన్యాన్ని, ఎంతమంది సైన్యం ఉన్నారో అంతమందిని పంపించలా దేవుడు, ఒక్కడనే పంపించాడు. చూడు ఎట్లయిపోయారు చూడండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మన జీవన పోరాటంలో కావచ్చు, మన ముందున్నటువంటి మహాకూటాల పోరాటం కావచ్చు, మన ఆత్మీయ జీవితంలో ఎదురవుతున్న పోరాటాలు కావచ్చు, అన్నిట్లో విజయ రహస్యం ఒక్కటే, విశ్వాసం. ఆయన యందలి మన విశ్వాసం. జాగ్రత్త, చేతులు నొప్పులు పడతాయి, గట్టి కొట్టకూడదు. ఆయన యందలి మన విశ్వాసమే మన విజయ రహస్యం. నన్ను నమ్ముతున్నావా? అవును తండ్రి, నిన్నే నమ్ముతున్నా. నా వైపు చూడగలవా? నేను ఏ నరుడి వైపు చూడలే, నీ వైపే చూశాను. సరే, ధైర్యంగా ఉండు, నేను చేస్తా. అయిపోయింది. తెల్లవారేసరికి మొత్తం శవాల దిబ్బ అయిపోయింది. హిజ్కియా రాజు లెటర్ తీసుకొని దేవాలయంలోకి వెళ్తుంటే రాజ్యంలో జనం ఏమనుకొని ఉంటారు? అటు రాసిన లెటర్ నిజమేరా, రాజైనోడు ఆళ్ళ పట్టుకొని ఇంకా కాస్త సైన్యాన్ని సమకూర్చుకొని మనల్ని కలుపుకొని ఆడి మీద యుద్ధం చేయాలి. దేందిరా పోయి దేవుని మందిరంలో కూర్చున్నాడు ఏంది? మందిరంలో కూర్చున్నాడేంది? ఆయన ఏం చేస్తాడు? ఏం చేస్తాడో చూపించాడు. ఇప్పుడు చెప్పండి, హమాతు దేవతలు ఏమాయను, అర్పాదు దేవతలు ఏమాయను, యెహోవా మాత్రం ఏమి చేయనంటే ఏమి చేశాడు? ఒకటి రెండు కాదు శవాలు, లక్ష ఎనభై వేల పైచిలుకు. అటు తీసుకెళ్ళటానికి కూడా లేదు, ఇక అక్కడ ఎక్కడే మట్టి అయిపోవాల్సిందే. ఎంత డేంజర్ అండి దేవుడితో, జీవం గల దేవుడితో ఎంత డేంజర్ అండి. నకరాలు చేయొద్దు దేవుని ముందు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొత్తితే ఇక మళ్ళా నామరూపాలు కూడా ఉండవు. అట్లా చేస్తాడు ఆయన. మహారోషం గలవాడు. తనను ఆశ్రయించిన వారికి ఆయన కేడెము, బాణాలు తగలనివ్వడాయన.